jai shree ram. అయోధ్యలో హిందువుల చిరకాల వాంఛైనటువంటి అయోధ్యలో రామ మందిరాన్ని రమ్యంగా భవ్యంగా మనం నిర్వహించుకుంటున్నాం, నిర్మించుకుంటున్నాం. మరి దేశంలోని అనేక మంది హిందువులు వారు ఇచ్చినటువంటి ధనంతో రామ మందిరాన్ని ఈనాడు హిందువులందరూ సంఘటితంగా మారి రామ మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ దేశంలోని ఐదు లక్షల గ్రామాలలో అందరి హిందువుల ఇండ్లకు బాలరాముడి దగ్గర పూజించినటువంటి పవిత్ర అక్షంతలను తలపైన దాల్చి వాళ్ళందరూ కూడా ఆ బాలరాముని దర్శించుకున్న అనుభూతిని పొందాలని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ అక్షంతలను వితరణ చేస్తుంది. అందులో భాగంగా ప్రతి గడప గడపకు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, వివిధ హిందూ ధార్మిక సంఘాలు ఇంటింటికి వెళ్ళి అయోధ్య రామ మందిర అక్షంతలనిచ్చి అయోధ్యలో నిర్మించబోయేటువంటి, ప్రతిష్ట చేయబోయేటువంటి జనవరి ఇరవై రెండవ తేదీన ప్రతిష్ట చేయబోయేటువంటి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు జరిగేటువంటి ప్రతిష్ట ముహూర్తంలో అందరూ కూడా గంటలను మ్రోగిస్తూ శంఖానాదాలు చేస్తూ అయోధ్యలో పూజించిన అక్షంతలను తలపైన దాల్చాలని పూజ్య స్వామీజీలు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణలో తెలంగాణలో ఈరోజు ఈ వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి కలశాలను వితరణ చేయడానికి ఈరోజు అందరూ కూడా వివిధ జిల్లాల నుండి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు సమావేశం కావడం జరిగింది. ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి రామ మందిరంకి సంబంధించినటువంటి అక్షంతలని వివిధ జిల్లాలకు పంపిణీ చేస్తున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు శ్యాంబాబా మందిర్కి రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అనంతగిరి జిల్లా శంకర్పల్లి నుంచి నేను రావడం జరిగింది. నా పేరు రంగనాథ్, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు జిల్లా. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వైభవమైనటువంటి రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరుగుతున్నది. సుమారుగా ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత భక్తుల యొక్క, రామభక్తుల యొక్క ఆశ ఫలించింది. దాని సందర్భంగా అయోధ్య నుంచి అక్షతలు రావడం జరిగింది భాగ్యనగరానికి. భాగ్యనగరం నుంచి ఇవి జిల్లా కేంద్రాలకు వెళ్తున్నాయి. జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వీటిని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళా మండలాలకు, గ్రామాలకు, బస్తీలకు, గడప గడపకు ఈ అక్షతలు తీసుకువెళ్ళడం తీసుకువెళ్ళడం జరుగుతుంది. క్షతము అంటే ఇరగనటువంటి బియ్యాన్ని, గింజను అక్షతలు అంటారు. వీటిని శుద్ధవాలి దేశవాళి ఆవుల యొక్క నెయ్యితో పసుపు కుంకుమ కలశాల్లో ఐదు మంది పవిత్ర దంపతులతో ఈ అక్షతలను మళ్ళా ఎక్కువగా చేయడం జరుగుతుంది. దాన్ని ఆ జిల్లా కేంద్రాల నుంచి ప్రతి గడపకు, ప్రతి వాళ్లకు, రామభక్తులకు అందించడం జరుగుతుంది. రామ్ కంకర్ కంకర్మే శంకర్ శంకర్ హై, ప్రతి రాయి లోపల కూడా దేవుడు ఉన్నాడు అని నమ్మేటువంటి మన సనాతన ధర్మం ఈ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యం లోపల ఈ తెలంగాణ ప్రాంతంలో ఇవాళ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఆ ప్రతి ప్రతి గ్రామంలో ఉండేటువంటి రామాలయం, హనుమత్ దేవాలయం, శివాలయం, ఎటువంటి దేవాలయం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రతి గడపకు కూడా వెళ్తాయి ఆ అక్షతలు. జనవరి ఇరవై రెండో రోజున బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అయోధ్యలో జరుగుతుంది. ఆ సమయం లోపల ఈ అక్షతలను అందరూ కూడా తల మీద వేసుకోవాలి. పెద్దవాళ్లతో ఎక్కడైతే దేవాలయ లోపల అర్చకులు ఉంటారో, స్వామీజీలు ఉంటారో వాళ్లతో వేయించుకోవడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు లేనప్పుడు ఇంటి లోపల అయితే పెద్దవాళ్ళు వేస్తారు. పెద్దవాళ్ళు కూడా మనకు అందుబాటులో లేనప్పుడు మనమే ఆ తల మీద ఈ అక్షతలను ధరించి రాముణ్ణి స్మరించాలి. త్రయోదశాక్షర మంత్రమైనటువంటి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ రోజు మనం వైభవంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి. పంచభూతాలకు సాక్షిగా ఐదు దీపాలను వెలిగిస్తూ దీపావళి అయోధ్య లంక నుంచి అయోధ్యకు రాముడు వచ్చినప్పుడు దీపావళి చేసుకున్నారు. అదేవిధంగా మళ్ళా రాముడిని అయోధ్య లోపల తిరిగి ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసుకున్నందుకు జనవరి ఇరవై రెండు రోజున మనం కూడా మళ్ళా దీపావళి చేసుకోవాలి. టపాసులు పేల్చుకోవాలి, వైభవంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి. అందరూ గ్రామాల లోపల, బస్తీ లోపల, మండలాల లోపల, జిల్లా లోపల అందరూ కూడా ఒక దగ్గర చేరి వైభవంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.